రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ మంత్రి ప్రగడ హనుమంతరావు ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారి సూచనల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ తిప్పాపురంలోని గోశాలలో ఉన్న కోడలను మెగా క్యాంపు ద్వారా డాక్టర్ ప్రశాంత్ రెడ్డి, శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో 20 మంది డాక్టర్లు, 10 మంది సిబ్బంది 1500 కోడలకు ఆరోగ్య తనిఖీలు చేసి అనారోగ్య సమస్యలు ఉన్న కోడలకు వ్యాక్సిన్లు, మందులు అందించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ బ్రహ్మణ గారి శ్రీనివాస్, ప్రతాప్, నవీన్, పర్యవేక్షకులు నాగుల మహేష్ ఉన్నారు.
పరిశ్రమల శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాల డాక్టర్లు వారి సిబ్బందితో సహా గోశాలలో మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
కమిషనర్ గారి ఆదేశాల మేరకు పశుసంవర్ధక వారి సిబ్బందితో ఈరోజు మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బలహీనంగా ఉన్న కోడెలకు, తర్వాత ఏమైనా ఫీవర్ కానీ ఏదైనా ఉన్న కోడెలకు వాటికి వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఈ గోశాల యందు దాదాపు 300-400 కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు 1500-1600 కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చడం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చడం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు 1వ డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల వర్షాకాలం వచ్చడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి 1వ డేట్ నాడు కలెక్టర్ గారు మీటింగ్, కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం మన రూల్స్ ప్రకారము ఈ కోడళ్ళు వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ గోశాలకు, ట్రస్టులకు, మా జెన్యూన్ రైతులకు ఇవ్వడానికి కోసమై ప్రణాళికలన్నీ సిద్ధం చేయడం జరుగుతున్నది.